కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వాటి గురించి ఆహార నియమాలు ఏంటి తెలుసుకుందాము. లేదంటే వాళ్ళు ఈ ఇండియన్ కంపౌండ్ మీద టాయిలెట్లో కూర్చొని లేవలేని పరిస్థితి, మోకాలు అరుగుదల, కీళ్ళల్లో కూడా అది ఇప్పుడు వయసు నిమిత్తం లేకుండా వస్తుంది. మరి ఎందుకు వస్తుంది ఈ uric acid problem? Uric acid మన బాడీలో తగ్గిపోవడం వల్ల బాడీ joint pains రావచ్చు. దినచర్యలో డైలీ ఈ ఎక్సర్సైజెస్ అంటే ఈ కీళ్ళల్లో నొప్పులు రాకుండా. V9 Telugu ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మనము కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వాటి గురించి ఆహార నియమాలు ఏంటి తెలుసుకుందాము. చాలామంది ఈ కీళ్ళ నొప్పులు, ఈ joint pains, అదే కాకుండా మోకాళ్ళ నొప్పులు, ఈ మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోవడము, లేదంటే వాళ్ళు ఈ ఇండియన్ కంపౌండ్ మీద టాయిలెట్లో కూర్చొని లేవలేని పరిస్థితి, మోకాలు అరుగుదల, కీళ్ళల్లో కూడా బ్యాక్టీరియా చేరుకొని అక్కడ సరిగా రక్త ప్రసరణ అవ్వక బ్యాక్టీరియా చేరుకొని ఈ కీళ్ళల్లో నొప్పులు వచ్చే joint pains వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి చాలామందిలో. అది ఇప్పుడు వయసు నిమిత్తం లేకుండా వస్తుంది. మరి ఎందుకు వస్తుంది? కాబట్టి మనం తీసుకునే పదార్థాలు ఏవైతే ఉన్నాయో అన్నిట్లలో కూడా ఈ ఫర్టిలైజర్ తీసుకునే ఫర్టిలైజర్ అటువంటి ఈ కెమికల్స్తో కూడినటువంటి ఐటమ్స్ అన్నీ మనం తినే పదార్థాలు ఏవైతే ఉంటాయో అవన్నిట్లో కూడా మనకు మలినాలు ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. కాబట్టి ఈ uric acid problem, uric acid మన బాడీలో తగ్గిపోవడం వల్ల బాడీ joint pains రావచ్చు. తర్వాత ఎక్కువైనా కూడా మళ్ళీ మనకు ప్రాబ్లమే ఉంటుంది. నార్మల్గా మెయింటైన్ అయ్యే ఛాన్సెస్ తీసుకోవాలి. కాబట్టి ఈ దీనికి కూడా మనకు ఈ ఆహార నియమాలు పాటించాలి కంపల్సరీ. ఈ గుజ్జు వచ్చేటి ఏదైతే ఉంటుందో మన ఈ బ్యాక్టీరియా లెవెల్స్ ప్రాబ్లమ్స్ చేస్తాయో డెఫినెట్గా మన కీళ్ళల్లో నొప్పులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. మనం ఫుడ్ మెయింటైన్ చేయగలిగితే అసలు ఆ పెయిన్ కూడా వచ్చే ఛాన్సెస్ అనేది తక్కువగా ఉంటుంది. వాటికి కూడా దినచర్యలో డైలీ ఈ ఎక్సర్సైజెస్ అంటే ఈ కీళ్ళల్లో నొప్పులు రాకుండా ఈ బాల్ ఏదైతే ఉంటుందో ఎక్సర్సైజెస్, నరాల వీక్నెస్ నుంచి వచ్చేటటువంటి కాకుండా ఉండడానికి ఎక్సర్సైజెస్ డైలీ చేయగలిగితే నరాల పట్టుత్వం బాగా ఉండి ఈ కీళ్ళకి మంచి రక్తం సరఫరా అంది ఆ కీళ్ళ నుంచి పెయిన్స్ తగ్గే అవకాశం ఉంటుంది. చాలామంది ఈ మధ్యలో చూసుకుంటే మనకు ఈ సిఆర్పి లెవెల్స్, ప్రోటీన్ లెవెల్స్ చాలా పెరుగుతూ ఉన్నాయి. ఈ ప్రోటీన్ లెవెల్స్లో ఎప్పుడైతే పెరుగుతూ ఉన్నాయో బ్లడ్లో పెరిగినప్పుడు వాళ్ళ కీళ్ళలో ఆటోమేటిక్గా పెయిన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంటాయి. ఎందుకంటే ఇప్పుడు రక్తహీనత ఎవరైతే ఉంటుందో వాళ్ళ దానిలో కూడా కీళ్ళ నొప్పులు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ప్రాపర్గా అక్కడికి ఆ యొక్క కీళ్ళకు మనకు ఈ జెయింట్స్కి ఈ మెటబాలిజం ఇవన్నీ కూడా తర్వాత ఈ ఫ్రీగా వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటుంది. ఒకటి ఎక్కడికంటే బ్లడ్ సర్క్యులేషన్ ఎప్పుడైతే ఫ్రీగా అందుతుందో అక్కడ ఆటోమేటిక్గా హ్యాపీగా ఉంటుంది. అందలేదనుకోండి అక్కడ అది కుళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది, బ్యాక్టీరియా చేరుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఆ టైప్లో మనకు 100% మెయింటైన్ అవుతుంది. కాబట్టి ఫుడ్ మనం ప్రాపర్గా ఎక్కువ శాతము ఈ కీళ్ళకు జాయింట్లలో పెయిన్ రాకుండా ఉండడానికి ఇవన్నీ ఉండడానికి విటమిన్ D3 level చూసుకోవాలి, కాల్షియం లెవెల్స్ కంపల్సరీ చూసుకోవాలి. తర్వాత vitamin B12, vitamin A, vitamin E ఇవన్నీ కూడా సమపాలంగా మన బాడీలో డెఫినెట్గా ఎప్పటికప్పుడు మెయింటైన్ అవుతూ ఉంటే ఈ పెయిన్స్ అనేవి ఆటోమేటిక్గా తగ్గే ఛాన్సెస్ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం మెయింటైన్ చేయాలి. రోజు తక్కువలో తక్కువ మనకు మన క్యాలరీస్, మన బాడీలో క్యాలరీస్ ఎంత లేదన్నా 1500 నుంచి 2000, 2500 వరకు క్యాలరీస్ పర్ డే మన బాడీలో తీసుకోవాలి. కానీ ఇప్పుడు ఈ దినచర్యలో, ఈ బిజీ లైఫ్లో ఈ క్యాలరీస్ గురించి చాలామంది 90% పీపుల్స్ మర్చిపోతున్నారు. అవి సఫిషియెంట్గా మన బాడీలో ఎక్కడ కూడా మెయింటైన్ అవ్వట్లేదు. కాబట్టి ఈ అనారోగ్యాలకి మనం గురవుతున్నాం. కాబట్టి ఇవన్నీ మీరు క్యాలరీస్ పెంచుకునే ప్రాబ్లం నుంచి బయటపడాలంటే క్యాలరీస్ని పెంచుకునే తత్వాన్ని మీరు చేయాలి. కాబట్టి డ్రై ఫ్రూట్స్ తీసుకో, ఎవ్రీడే డ్రై ఫ్రూట్స్ కావచ్చు. తర్వాత ఈ నారింజ గింజలు ఏవైతే ఉంటాయో అవి కావచ్చు. తర్వాత కివి పండు, ఈ వీటిలలో అన్నిట్లలో కూడా మనకు విటమిన్స్ చాలా దొరుకుతాయి. కాబట్టి అవన్నీ మనం తీసుకోగలిగితే వీటన్నిటి కూడా మనకు రక్త ప్రసరణ వెళ్ళిపోయి ఈ జాయింట్లలో ఇన్ఫెక్షన్ కంట్రోల్ అయిపోయి బ్యాక్టీరియా కిల్ చేసే లక్షణాలు కొన్ని పండ్లలో ఉంటాయి. కాబట్టి వాటి నుంచి కూడా 100% మనకు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ పెంచుకోగలిగితే బాగుంటుంది. అదే కాకుండా మన ఆహార నియమాలలో ఫ్యాట్ కంటెంట్ మీనింగ్ ఏంటి, బాగా ఈ ఫ్యాట్గా వచ్చేటువంటి ఇవన్నీ తగ్గించాలి. తర్వాత ప్రోటీన్స్, ఇప్పుడు ఈ కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ప్రోటీన్స్ లెవెల్స్ కొద్దిగా తగ్గించుకోవాలి. ఎందుకంటే కొంతమందికి ప్రోటీన్స్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల కూడా కీళ్ళలో ఎక్కువ పెయిన్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సిఆర్పి లెవెల్స్ అన్నాం మనం, అవి దాన్ని అందులో ఎక్కువగా ఉంటుంది కాబట్టి అదొకటి. అదే కాకుండా కొంతమంది కాళ్ళు చేతులు బాగా లాగడం, గుంజడం అవన్నీ కూడా కారణాలు అవుతాయి. ఇవన్నీ కూడా లోపం ఉండడం వల్లనే ఇవి అవుతాయి. కాబట్టి ఇవన్నీ ప్రాపర్గా ఫుడ్ ప్రాపర్గా తీసుకోగలిగితే న్యూట్రిషన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి మనం. అదే కాకుండా ఈ సోయాబీన్ పౌడర్ కావచ్చు, సోయాబీన్ గింజలే కావచ్చు, అయ్యవతి తర్వాత ఈ సోయా బీన్ ఏదైతే సోయా ఆకు ఇలాంటి కొన్ని ఉన్నాయి మనకు, వీటితోని మనం ఎన్ని గుణాలు ఉన్నటువంటి ఈ తీసుకునవచ్చు. అదే కాకుండా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా మనము ఈ తిప్పతీగనే కానీ తిప్పతీగలు మంచి గుణాలు ఉంటాయి. ఆ తిప్పతీగలు తీసుకొచ్చుకొని మరగబెట్టుకొని నీళ్ళ లెక్క టీ డికాషన్ లెక్క తాగగలిగితే మంచి గుణాలు ఉంటాయి. అవి కాకుండా గుజ్జు ఈ మోకాళ్ళల్లో చాలా అరుగుదలకు వచ్చేస్తుంది. దానికి కూడా ఆ గుజ్జు అనేది అరుగుదల ఎందుకు వస్తుంది? ఇంకొకటి ఏంటంటే వేటు, ప్రతి ఒక్కరిట్లలో ఈ వేటు పడడం వల్ల దాని మీద వేటు పడుతుంది కాబట్టి వెయిట్ ఫస్ట్ రిడక్షన్ చేసుకుంటే ఈ మోకాళ్ళ నొప్పులు ఆటోమేటిక్గా 50% తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి వెయిట్ ఫస్ట్ తగ్గించుకుంటూ మనం ఆ పెయిన్ తగ్గించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవే కాకుండా మనకు అందులోకి కావాల్సిన మంచి గుణాలు ఉన్నటువంటి ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించినటువంటి ఈ డాక్టర్స్ ఉన్నారు, ఆర్థోపెడిక్ డాక్టర్స్ ఉన్నారు, నీ ఆపరేషన్ చేసే డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళని కలిసి వాళ్ళ సజెషన్స్ తీసుకొని దానికి తగ్గట్టు మీరు మెడిసిన్స్ తీసుకోగలిగితే మంచి ఈ గుణం అనేది వస్తుంది. అదే కాకుండా మనకు గుజ్జు పెరగడానికి మీకు ఒక ఇంట్లో దొరికినటువంటిది మేము చెప్తాను. మనం పురాతన కాలంలో చింతపండు నుంచి వచ్చేటువంటి చింతగింజలు ఉంటాయి. వాటిని వేయించుకొని మంచిగా పౌడర్ చేసి రోజు పాలల్లో మీరు వేసుకొని తినగలిగితే మీకు మోకాళ్ళల్లో కానీ ఈ కీళ్ళల్లో కానీ ప్లస్ గుజ్జు పెరిగి మీకు నొప్పి నుంచి ఉపశమనం దొరికే అవకాశం ఎక్కువగా ఉంది. వాటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. చాలామందికి తెలియదు. మీరు ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా ఉపశమనాన్ని. అదే కాకుండా ఈ పెయిన్ కిల్లర్కి సంబంధించిన టాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో అవి మ్యాక్సిమం తగ్గించి న్యూట్రిషన్ నుంచి వచ్చే గుణాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి మీరు తగ్గించుకోవడానికి మీరు ప్రయత్నం చేయగలిగితే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మీ బాడీ కూడా మంచిగా టాల్ చేసి ఆరోగ్యంగా ఉండడానికి దోహదపడుతుంది. కాబట్టి ఈ ఎపిసోడ్ని మీరు చూసి దీన్ని మీరు పాటిస్తారని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ V9 Telugu ప్రేక్షకులకి నాకు అవకాశం ఇచ్చినటువంటి V9 Telugu ప్రేక్షకులకి ధన్యవాదాలు.